Praise the Lord. The rich man and Lazarus. ఒకానొక ఊరిలో ఒక ధనవంతుడు అనేవాడు ఉన్నాడు. ఆ ధనవంతుడు ఎవ్రీడే చక్కని లైఫ్ అనేది లీడ్ చేసేవాడు. ఎప్పుడు friends, parties, pubs, nice Audi car, nice clothes, చక్కటి లైఫ్ని లీడ్ చేస్తూ ఉండేవాడు. ఆయనకి సమీపంలోనే ఒక లాజర్ అని ఒక పేదవాడు నివసిస్తూ ఉండేవాడు. ఆయనకి ఎప్పుడు అనారో ఆయన అనారోగ్యం పడి, జబ్బు పడి, తినడానికి తిండి లేక, బట్ట లేక చాలా అవస్థ పడుతూ ఉండేవాడు. ఈయనకి సమీపంలోనే ఈ ధనవంతుడు తినే తిండిని తన యొక్క టేబుల్ దగ్గర నుండి పడిన ఆ యొక్క అన్నాన్ని కానీ ఆ యొక్క ఫుడ్ని కానీ ఆయన తెచ్చుకొని దేవునికి thanks చెప్తూ, దేవా ఈరోజు నాకు ఈ ఫుడ్ ఇచ్చినందుకు వేలాది వందనాలు, నిన్ను స్తుతిస్తున్నాను, ఈరోజు ఈ బ్రతుకును బ్రతుకుతున్నానంటే నీవు నీవున్నావు కాబట్టి అని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఆ యొక్క తిండిని తింటూ తన జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఒక సమయం వచ్చింది, ఈ యొక్క పేదవాడు అనేవాడు మొదటిగా మరణించబడ్డాడు. మరణించగానే ఈయన విశ్వాసానికి బహుమానంగా దేవుణ్ణి నమ్ముకున్నందుకు, ఇద్దరు కూడా ఒకే దేవుణ్ణి నమ్ముకున్నారు. అయితే ఈయన విశ్వాసానికి బహుమానంగా దేవుని దూతలు వచ్చి ఈ యొక్క పేదవాడిని దేవుని దగ్గరికి తీసుకొని పోబడతారు. అయితే అలాగే ధనవంతుడి సమయం కూడా వచ్చింది. ధనవంతుడు కూడా మరణించబడ్డాడు. సో ఈయన మరణించబడినప్పుడు ఈయన నరకానికి వెళ్ళాడు. నర కనికరం లేని వారు ఎప్పుడు కూడా కనికరం లేని తీర్పును పొందుతారు. ఈయన ఎప్పుడు కూడా ఏ రోజు తన ఎదుటిగా ఉన్న వ్యక్తిని తను తింటూ తాగుతూ సుఖిస్తూ సంతోషంగా గడిపాడే తప్ప తన ఎదుటిగా తన ఎదురుగా ఉన్న ఒక పేదవాడికి ఏ రోజు ఒక ముద్ద పెట్టలేదు. ఒకవేళ పెట్టి ఉంటే ఆ కనికరం అనేది ఈయనకి మారు మనసును కలిగించి దేవుని వైపు తిప్పేదేమో. సో ఎప్పుడైనా మనము మన కనికరమును బట్టి, మనకు మారు మనసును బట్టే దేవుని దగ్గరికి వెళ్తాం తప్ప దేవుణ్ణి నమ్ముకున్న వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళలేము. గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమైతే విత్తుతాడో అదే పంటను కోస్తాడు. శరీరేచ్ఛను బట్టి విత్తేవాడు శరీరం అనే క్షయం అనే పంటను కోస్తాడు. ఆత్మను బట్టి విత్తేవాడు ఆత్మను నిత్య జీవం అనే పంటను కోస్తాడు. సో ఈ విధంగా ధనవంతుడు అనేవాడు నరకానికి కొనుపబడినప్పుడు ఇక్కడ నరకం నుంచి లాజరస్ అబ్రహాము రొమ్మున ఆనుకోవడము చూశాడు. సో అబ్రహామా, నీ కుమారుడైన నన్ను ఒకసారి కనుకరించుము, నీ కుమారుడైన లాజరస్ చేతి వెలి కోనతో నీటిని ముంచి నా యొక్క గొంతుకుని తడుపుము, ఈ యొక్క యాతనలు తట్టుకోలేకపోతున్నాను అని ఆ యొక్క ధనవంతుడు కేకలు పెడుతూ ఉంటాడు. అయితే నీవు బ్రతికున్నప్పుడే నీవు ఈ యొక్క దారిని ఎంచుకోవాల్సి వస్తుంది. అయితే ఏమంటాడంటే ఇక్కడ యా అబ్రహాం ఏమంటారంటే, కుమారుడా కుమారుడా నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి.